అక్కడి రైతులను నీటి సమస్య వెంటాడుతోంది. ప్రాజెక్టు ఉన్న సాగునీరు అందని పరిస్థితి. ఎడమ కాల్వ నిర్మాణ పనులు పూర్తి కాకపోవడంతో అన్నదాతలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. 2011లోనే పనులు ప్రారంభమైనా ఇప్పటికీ పూర్తి కాలేదు. ఎడమ కాల్వ నిర్మాణంపై తెలంగాణ ప్రభుత్వం ఫోకస్ చేసినట్లు తెలుస్తోంది. త్వరలోనే పనులు పుంజుకోనున్నట్లు అధికారులు చెబుతున్నారు. కొమరం భీం ప్రాజెక్టు ఎడమ కాల్వపై కథనం.
కొమరం భీం ప్రాజెక్టు ఎడమ కాలువ కిందున్న రైతులు సాగునీరుకు నోచుకోవడం లేదు. జిల్లాలో 45,000 ఎకరాలకు సాగునీరందించే లక్ష్యంతో ప్రాజెక్టు నిర్మించారు. 2011లో ఎడమ కాల్వ పనులను ప్రారంభించారు. ఆసిఫాబాద్, సిర్పూర్ నియోజకవర్గాల్లోని వివిధ గ్రామాలకు నీరందించడం లక్ష్యంగా పెట్టుకున్నారు. అయితే కాలువ నిర్మాణ పనులు నేటికి పూర్తి కాలేదు. ఇందుకు నిధులు విడుదల కాకపోవడమే ప్రధాన సమస్యగా కనిపిస్తోంది. ఇప్పటికే సిర్పూర్ నియోజకవర్గంలోని సిర్పూర్, కాగజ్నగర్, కౌటాల తదితర మండలాలకు 65 కిలోమీటర్ల మేర కాలువ త్రవ్వకాలు చేపట్టారు. నిధులు కేటాయించకపోవడం, అటవీ శాఖ నుంచి క్లియరెన్స్ లేకపోవడం, భూ సమస్య వెరసి పనులు అసంపూర్తి దశను వీడడం లేదు. ప్రధాన కాల్వ పనులు పూర్తయినప్పటికీ పిల్ల కాల్వ నిర్మాణాలు ఇంతవరకు పూర్తి కాలేదు. 2019లో కేవలం 10 కోట్ల నిధులు కేటాయించారు. ఈ నిధులతో కొంతమేర నిర్మాణం పూర్తయింది. పనులన్నీ పూర్తి కావాలంటే ఇంకా 80 కోట్ల మేర నిధుల అవసరముందని అధికారులు అంచనా వేస్తున్నారు. మొత్తం నిధులు విడుదలైతే తప్ప కాల్వ పనులు పూర్తి కాని పరిస్థితి నెలకొంది. ఈ క్రమంలోనే ప్రాజెక్టు పురోగతిపై నివేదిక కోరింది తెలంగాణ ప్రభుత్వం. ఇటీవల స్థానిక ఎమ్మెల్యే పాల్వాయ్ హరీష్ బాబు ఎడమ కాల్వను పరిశీలించారు. నిధుల సమస్యను సీఎం రేవంత్ రెడ్డికి వివరించారు. ఇటు BRS నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా పనులను పరిశీలించారు. తక్షణమే పనులను పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. కొమరం భీం ఎడమ కాల్వ పనులు పూర్తయితే రైతులకు ఏడాదికి 2 పంటలు పండించే అవకాశం ఉంది. పనులకు నిధులతో పాటు భూ సమస్య వెంటాడుతున్నట్టు తెలుస్తోంది. సుమారు 100 ఎకరాల భూమి కూడా క్లియరెన్స్ కావలసి ఉంది. తక్షణమే సమస్యను పరిష్కరించాలంటున్నారు రైతులు. ప్రధాన కాల్వలతో పాటు పిల్ల కాల్వలు అందుబాటులోకొస్తే సాగునీటి ఎద్దడి ఉండదన్నారు.
రైతులకు ఎంతో కొంత న్యాయం జరగాలంటే తప్పకుండా ఎడమ కాలువ, కుడి కాలువ నిర్మించాలి. దానికి అనుసంధానంగా పిల్లి కాలువలు నిర్మిస్తేనే రైతులకు అంటే పంట సాగు చేయడానికి అవకాశం ఉంటుంది. ఒక్క పంటకే నీరు ఇయ్యలేదు. ఈరోజు ఒక ఎకరం కూడా తడవనటువంటి పరిస్థితి ఉంది. కానీ ప్రభుత్వము రెండు పంటలకు 40,000 ఎకరాల పైగా ఈరోజు ఆ ప్రాజెక్టు ద్వారా నీరు అందిస్తాని ప్రభుత్వాలు, కానీ ఈరోజు ఒక ఎకరం కూడా తడవనటువంటి పరిస్థితి ఈరోజు జిల్లాలో కనబడుతుంది. కాబట్టి ఇప్పటికైనా నూతన ప్రభుత్వము, ప్రజాపాలన అందిస్తున్న ప్రభుత్వం తప్పకుండా కొమురం భీం ప్రాజెక్టు ద్వారా 40,000 ఎకరాల సాగునీరు అందించి రైతులను రాజు చేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం.
మరోవైపు పనులపై తెలంగాణ సర్కార్ ఫోకస్ చేసినట్టు తెలుస్తోంది. త్వరలోనే మరిన్ని నిధులు మంజూరు కానున్నట్లు అధికార వర్గాలు చెబుతున్నాయి.